అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. మాది 100% ప్యూర్ హ్యాండ్లూమ్ షాప్ అండి. మేము మా సొంత మగ్గాల మీద హ్యాండ్లూమ్ శారీస్ నేయిస్తాము. ఓన్లీ హ్యాండ్లూమే సేల్ చేస్తామండి. అయితే ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో ఒక రెండు మోడల్స్ చూపిస్తానండి. Small ikat border and big ikat border, అంటే రెండు కొంచెం చిన్న డిఫరెన్స్ అండి. రెండింటికి కూడా 100 రూపాయలే తేడా అండి. చీర ప్రైస్ వచ్చేటప్పటికి 100 రూపీసే. ఇది చూడండి, ఎక్సలెంట్ బార్డర్ అండి. ఇది సిల్వర్ జరీ తోటి ఉంటుంది. అటు 50 ఇటు 50 కవలు, మధ్యలో 100 చిల్లరండి. ఇది ఇక్కత్ బార్డరు, ప్యూర్ ఇక్కత్ అన్నమాట. ఇక్కత్తుకి అటు ఇటు జరీ ఉంటుంది. ఇది కుడి అంచు, ఎడమ అంచు వచ్చేటప్పటికి ఉత్త కడ్డీ బార్డర్ ఉంటుందండి. ఇలా 2.5 ఇంచు కడ్డీ బార్డర్ ఉంటుంది అనమాట. ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో శారీ. ఇదిగోండి, ఇది సీ గ్రీన్ విత్ కనకాంబరం శారీ అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి ప్రతి శారీకి కూడా. శారీ వచ్చి కనకాంబరం వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కూడా సీ గ్రీనే ఉంటుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీకి కూడా పళ్ళు బ్లౌజు బార్డర్ లో కూడా సీ గ్రీన్ ఉంటుంది అన్నమాట కంపల్సరీ. శారీ అంతా కూడా కనకాంబరం కలరు. దీన్ని మనం కాంట్రాస్ట్ మోడల్ అంటాం. అంటే కాంట్రాస్ట్ శారీస్ ఇలా ఉంటాయి అన్నమాట. పళ్ళు బ్లౌజు బార్డర్ ఈ మూడు ఒక కలర్ లో ఉండి శారీ అంతా ఒక కలర్ లో ఉంటుంది. తర్వాత ఇక్కత్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇక్కత్ బార్డర్. మనకు మంచి రన్నింగ్ మోడల్ అండి ఇది. దీనిలో ఒక 10 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1400 అండి. యాక్చువల్ గా మనం 1400కి సేల్ చేస్తున్నాము. బయట మార్కెట్ లో మీకు 2000 వరకు ఉంటుందండి దీని కాస్ట్. మనం ఏంటంటే వీవర్స్ అయినందువల్ల, మీకు మాకు మీడియేటర్ లేనందువల్ల తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. అయితే ఎక్స్ట్రాగా 10% లెస్ ఇస్తున్నాం అండి. 1400కి 10% లెస్, 140 రూపాయలు తగ్గుతుంది. 1260 రూపాయలకి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి శారీని. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పంపిస్తాము. చాలా బాగుంటాయండి. కలర్స్ చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది సీ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ విత్ లైట్ రత్నాలు అండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా జర్రీతోటే పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నాలు అండి, అంటే మీడియం రత్నావళి షేడ్ అనేది. లైట్ మీడియం డార్క్ మూడు షేడ్లు ఉంటాయి. ఇది మాత్రం మీడియం షేడ్ రత్నాలు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ పాట్నా అండి. చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చ పాట్నాకి బాటిల్ గ్రీన్ అండి. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్. ఇక్కత్ డిజైన్ చూడండి, ఒక్కొక్క కలర్ లో ఒక్కొక్క ఇక్కత్ డిజైన్ ఉంటుందండి. డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి మంచి కలర్స్ చూపిస్తున్నానండి. ఇది చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, ఇక్కత్ బార్డర్, ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పార్ట్నర్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. ఇది యాక్చువల్ గా సీ గ్రీన్ మీద రెడ్ కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కల్నేత. సీ గ్రీన్ మీద రెడ్ కల్నేత శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ లేదా క్రీమ్ కలర్ అంటాము, ఈ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ డార్క్ రత్నావళి అండి. ఇందాక మీకు మీడియం రత్నావళి చూపించాను, ఇది వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి. పళ్ళు బ్లౌజ్ మాత్రం బ్లాక్ కలర్ వస్తుంది. చాలా మంది కొంటున్నారండి బ్లాక్ కలర్. ఇంతకు ముందులా కాదు, కాలం మారిపోయిందండి. బ్లాక్ అంటే ఏందో అనుకునే వాళ్ళు ఇంతకు ముందు, ఇప్పుడు అలా ఏం లేదండి. బ్లాక్ శారీ కట్టుకుంటే లేడీస్ చాలా మంది కూడా చాలా బాగా కనిపిస్తున్నారు. చాలా బాగుంటుందండి బ్లాక్, కొందరు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ లోనే మ్యాంగో అండి. చూడండి, సీ గ్రీన్ లోనే మ్యాంగో, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. బోర్డర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఈ సీ గ్రీన్ కలర్ లో బోర్డర్ లో కూడా ఉంటుంది అనమాట. బోర్డర్ లో పళ్ళు బ్లౌజ్ మూడు కలిపి ఒకే కలర్ లో ఉంటాయి. శారీ అంతా కూడా విడిగా ఇంకో కలర్ లో ఉంటుంది అనమాట. దాన్నే మనం కాంట్రాస్ట్ అంటామని చెప్పాను. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1400. మీకు 10% లెస్ అంటే 140 లెస్ ఇస్తూ 1260 రూపాయలకి చీర ఇస్తున్నాము. పైగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా అండి. రత్నావళి పాట్నాకి చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి కలర్ కి chocolate colour sari. Ikat border కూడా స్మాల్ ఇక్కత్ అండి ఇది. ఈ ఇక్కత్ ఏంటంటే ఒక 2.5 ఇంచే ఉంటుందండి. అందువల్ల చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. 2.5 ఇంచ్ ఇక్కత్, అటు ఇటు 1.5 1.5 ఇంచెస్ జరీ బార్డర్ ఉంటుంది. ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ మోడల్. మీరు ఆఫీస్ వేర్ కి లేకపోతే గిఫ్ట్లు ఇవ్వాలన్నా కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి శారీస్ మంగళగిరి పట్టులో. ఇవన్నీ దాదాపు 10 కలర్స్ చూపించాను ఈ స్మాల్ ఇక్కత్ బార్డర్ లో. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తానండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి ఇవి. అంటే ఇందాక చూపించిన దాని మీద కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. జరీ 2.5 ఇంచి కింద పైన ఉంటుంది, మధ్యలో 3 ఇంచులు కడ్డీ బార్డర్ ఉంటుంది, అదే సారీ ఇక్కత్ బార్డర్ ఉంటుంది. టోటల్ గా మీకు 2.5 2.5 5 ఒక 3 8 ఇంచులు బార్డర్ వస్తుందండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇవి కూడా కాంట్రాస్ట్ ఏనండి. ఇవి మనం రెగ్యులర్ గా నేస్తున్నామండి. మన మగ్గం వాళ్ళు చాలా బాగా నేస్తారు. దీనిలో కూడా ఓ 15 కలర్స్ వచ్చినాయండి, చూపిస్తాను ఈ రోజు వీడియోలో మీకు. ఇదండి బిగ్ ఇక్కత్ బార్డర్ శారీ.
ఇది లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ వంగ పువ్వు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇదండి బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీ, మంగళగిరి పట్టులో పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి వంగ పువ్వు కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్, రేర్ కాంబినేషన్, కొత్త కలర్ కాంబినేషన్ అండి. ఇది మనం కొత్తగా వేయించాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. బోర్డర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, సిల్వర్ జరీ తోటి. జస్ట్ 1500 అండి ఈ శారీ. కేవలం 1500కి ఇస్తున్నా. మార్కెట్ లో మీకు 2000 పైన అమ్ముతున్నారు. పైగా ఇలాంటి మోడల్ దొరకడం కొంచెం కష్టం మీకు. ఇదే బోర్డర్ మీద కొంచెం టెంపుల్ పెట్టి 2,500 3000 అమ్ముతున్నారండి. మనం ఆ టెంపుల్ ని తీసేసాం అనమాట. ఎందుకంటే రేటు తగ్గించడం కోసం ఆ టెంపుల్ ని తీసేసి ఈ మోడల్లో నేయిస్తున్నాం అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది పింక్ విత్ వంగ పువ్వు, మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్. 1500 శారీ అయితే దీన్ని మళ్ళీ మీకు ఎక్స్ట్రాగా బెనిఫిట్ గా 10% లెస్ ఇస్తున్నామండి. అంటే 150 రూపాయలు తగ్గించి 1350 రూపాయలకే ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. ఇది మంచి ఆఫర్ అండి. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకొని ఈ చీరలు తీసుకోండి. ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తామండి. కేవలం 1350 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. చూడండి, ఇది sea green Patna. Sea green పాట్నాకి mango colour sari అండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. Mango colour sari, sea green పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్, చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నా అండి. మనకు బాగా పోతుందండి క్రీమ్ కలర్ పాట్నా. మన కస్టమర్స్ చాలా మంది తీసుకుంటా ఉంటారు. మెరూన్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్ గా ఉందో మెరూన్ కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుంది. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ మోడల్, పోచంపల్లి బోర్డర్ అండి. 8 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. ఎడమ వైపు 2.5 ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఎక్సలెంట్ గా ఉంటుందండి మోడల్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, రత్నావళి పాట్నాకి బాటిల్ గ్రీన్ అండి. ఇదే కాంబినేషన్ మీకు దానిలో కూడా చూపించానండి, స్మాల్ బార్డర్ లో కూడా చూపించాను బాటిల్ గ్రీన్. దీనిలో కూడా ఉందండి బాటిల్ గ్రీన్. ఇది పీకాక్ బార్డర్ వచ్చిందండి, ఇక్కత్ డిజైన్, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్నా అండి. ఇది చూడండి, డార్క్ రెడ్ కలర్ పాట్నాకి ఇది సీ గ్రీన్ అండి శారీ, డార్క్ సీ గ్రీన్ అంతే కదా, dark sea green colour sari అండి. ఇక్కత్ డిజైన్, బటర్ఫ్లైస్ డిజైన్ అండి. ఇది మీకు నేను చూపించేది కలర్ ఒకటొకటే చూపిస్తున్నానండి. మా దగ్గర 2-3 ఉంటాయి. అంటే ఒక కలర్ ఒకటి చూపిస్తాను అన్నమాట, అంటే కాంబినేషన్ ఒకటి ప్లస్ డిజైన్ కూడా దేనికదే డిఫరెంట్ గా ఉంటాయండి. ఇది రెడ్ విత్ డార్క్ సీ గ్రీన్ కలర్ అండి ఈ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ లోనే మంచి combination, sea green with dark grey అండి. చూడండి ఎంత బాగుందో, sea green with dark grey combination. Mangalagiri పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీ కేవలం 1350 రూపాయలకే మీకు వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నా. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ పాట్నాకి స్మితా కలర్ అండి. దీన్ని నెమలకంఠం కలర్ అని కూడా అంటారు. పళ్ళు బ్లౌజు అంతా కూడా క్రీమ్ లో ఉంటుంది. శారీ మాత్రం స్మితా కలర్, ఎక్సలెంట్ గా ఉంది చూడండి శారీ. ఇది చూసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి, అంత బాగుందండి శారీ స్మితా కలర్ the. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్ పాట్నా. శారీ అంతా కూడా వైలెట్ కలర్, వంగ పువ్వు, డార్క్ వంగ పువ్వు అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇందాక ఫస్ట్ శారీ మీకు లైట్ వంగ పువ్వు చూపించాను, ఇది డార్క్ వంగ పువ్వు అనమాట. వంగ పువ్వులోనే మళ్ళీ మూడు షేడ్లు ఉంటాయి, లైట్, మీడియము, డార్క్ ఉంటది. మనం ఇందాక మీడియం చూపించాము, ఇది డార్క్ వంగ పువ్వు అండి. బేబీ పింక్ పాట్నా, చాలా బాగుందండి కాంబినేషన్, మిస్ చేసుకోవద్దండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కత్ డిజైన్ కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పాట్నానేనండి. ఇది కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో, డైరెక్ట్ ఆరెంజ్ అండి ఇది, చాలా బాగుంది. ఇక్కత్తు కూడా సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి ఆరెంజ్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది డార్క్ పింక్ అండి, రెడ్ లాగా కనిపిస్తుంది. మిలిటరీ గ్రీన్ లోనే లైట్ కాంబినేషన్ అండి, డార్క్ కాదు, డిఫరెంట్ గా ఉందండి. గ్రే కాదు, మిలిటరీ గ్రీన్ డార్క్ కాదు, light military green combination, pink colour పళ్ళు బ్లౌజ్, డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంటుంది చూడండి. కొత్త కలర్ కాంబినేషన్స్, సిల్వర్ కలర్ కాకుండా దీనికి గోల్డ్ జరీ వాడామండి బార్డర్ కానీ పళ్ళు కానీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత శారీ అండి. ఇది సీ గ్రీన్ పాట్నాకి ఆరెంజ్ మీద పింక్ కల్నేత అండి. ఇది ఆరెంజ్ మీద పింక్ కల్నేత, చాలా బాగుంటుందండి కల్నేత శారీ. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, కల్నేత శారీ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇటుకురాయి రంగు షేప్ లో ఇటుకురాయి రంగు టైప్ లో కనిపిస్తుంది కలరు, బట్ ఇది కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, మంచి కలర్ అండి ఇది. మేము ఎప్పుడు కూడా కొత్త కొత్త కలర్స్ కోసం ట్రై చేస్తూ ఉంటామండి, ప్రయోగాలు చేస్తుంటాము. కొన్ని సక్సెస్ అవుతాయండి, మాక్సిమం సక్సెస్ అవుతాయి మన కాంబినేషన్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పాట్నాకి వైలెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, వైలెట్ కలర్ శారీ వస్తుంది. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక శారీ అండి, ఫోల్డింగ్ వేస్తుంది ఇది. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ శారీ అన్నమాట. చూడండి, బోర్డరు ఇక్కత్ బార్డర్ వచ్చింది, బాగుందండి. ఇక్కత్ బార్డరు ఫ్లవర్ డిజైన్ ఇది. అటు ఇటు కూడా గోల్డ్ జరీ ఉంటుంది, మధ్యలో ఇక్కత్ ఉంటుంది అనమాట. Sea green sari, red colour పళ్ళు బ్లౌజ్, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది కూడా. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి.
ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం రెండు రకాల ఇక్కత్ బార్డర్ చూపించామండి. ఒకటి స్మాల్ ఇక్కత్తు, ఒకటి బిగ్ ఇక్కత్తు. స్మాల్ ఇక్కత్ వచ్చేటప్పటికి 5 ఇంచ్ బార్డర్ వస్తుంది. బిగ్ ఇక్కత్ వచ్చేటప్పటికి 8 ఇంచ్ బార్డర్ వస్తుంది అనమాట. ఎవరికి ఏది కావాలంటే అది అడగచ్చు. స్మాల్ బార్డర్ కి దీనికి 100 రూపీస్ అండి తేడా. అది 1400, ఇది 1500. అయితే దేనికైనా సరే 10% లెస్ ఇస్తున్నామండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. 1400 శారీ 1260 పడుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. బిగ్ ఇక్కత్ వచ్చి 1500, 150 లెస్ అవుతుంది, 1350కే ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికి కావాల్సిన వాళ్ళు అడగండి. వీడియో చివరగా మాది ఒక చిన్న విన్నపం అండి. ఏం లేదండి, వీడియోని చూడగానే లైక్ చేయండి అండి. లైక్ చేస్తే ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట ఈ వీడియో. యూట్యూబ్ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏంటంటే ఎంత లైక్లు పెరుగుతుంటే అంత వ్యూవర్షిప్ పెంచుతారు, ఎక్కువ మంది చూసేటట్టు చేస్తారు అనమాట వాళ్ళు. అందువల్ల దయచేసి లైక్ చేయండి అండి. తర్వాత మీ బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.